మేడం నాకు ఒక పైన బట్ట ఉంది, పొట్ట ఉంది.
ఇప్పుడు పెళ్ళికి వచ్చిన బాధలా ఇవన్నీ?
కాదు మేడం,
సెట్ అయిందా మరి? మ్యాచ్ సెట్ అయిందా?
అసలు నాకు ఈ ఏజ్ లో పెళ్ళి అవుతుందా అనుకున్నా గానీ కోతి కొబ్బరి చిప్ప దొరికిందన్నంత.
లేట్ ఏజ్ అయినా కూడా మీకు మంచి అమ్మాయి దొరికింది, మంచి మ్యాచ్ వచ్చింది, ఇందులో బాధే ఉంది.
అదే మేడం బాధ, ఆ అమ్మాయి దొరకడమే బాధ నాకు. వీడియో కాల్ చేసేది కాదు, షాపింగ్ కి తీసుకెళ్దామంటే షాపింగ్ కి బయటికి రాకపోయేది కదా మేడం. కానీ ఆన్లైన్ షాపింగ్ చేసేది.
ఓ
ఆమెకు విండో షాపింగ్లు బాగా ఇష్టం. ఎట్లా అంటే ఇంకా అసలు దాదాపు షాపింగ్లకు 1.5 లక్షలు పెట్టుంటా మేడం.
ఆహా.
దాదాపు 4 లక్షలు ఖర్చు పెట్టినా మేడం. ఒకసారి ఏమైందంటే షాపింగ్ కి వెళ్తున్నా అని చెప్పింది మేడం ఒక దగ్గరికి.
ఆమె
నేను సడన్ సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి ఒక బొక్కే పట్టుకొని మంచి షూ ఇన్షర్ట్ అంతా ఎట్లా అంటే ఇంకా నాకు ఆ సిచ్యువేషన్ చూస్తే నేను జోకర్ లాగా అనిపిస్తున్నా. సడన్ గా ఆడ షాపింగ్ వాళ్ళ చెల్లి ఆమె వెళ్తున్నట్టున్నారు మేడం. సడన్ గా పిలిచిన మేడం, వెనక్కి తిరిగిన వెంటనే నాకు దిమ్మ తిరిగిపోయింది మేడం.
ఆమె పేరు పెట్టి పిలిచారు.
ఊరిని అమ్మ
అమ్మాయి ఏమన్నా మేకప్ వేసుకొని మోసం చేసిందా, లేకపోతే ఫిల్టర్స్ వేసుకొని కనిపించిందా ఏంటి?
కాదు మేడం, అది నాకు పిల్లలాగా లేదు, పిల్ల నాకు నచ్చిందేమో వాళ్ళ చెల్లి, కానీ పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయి మాత్రం వాళ్ళ అక్క. నాకు కొంచెం తెలుసుకున్న వాళ్ళ చుట్టుపక్కల కొంచెం అడిగి తెలుసుకుంటే ఆమె ఏజ్ ఎక్కువ అని చెప్పి ఎట్లనో లాగా మేనేజ్ చేసి పెళ్లి చేయాలని.
నమస్తే, welcome to legal talk with Anusha. ఇవాళ మన గెస్ట్ అడ్వకేట్ శివకుమార్ చారి గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే సార్. సో మనం ఎవ్రీ వీక్ తెలిసిందే కదా, బాధితుల తరఫు నుండి వాళ్ళ సమస్యను తీసుకొని దానికి సొల్యూషన్ అండ్ సజెషన్ లీగల్గా కానీ మోరల్గా కానీ మన వల్ల ఏదైతే అది చేస్తున్నాం. సో మన షో కూడా ఆదరణ పెరిగింది. సో ఈ సందర్భంగా ప్రేక్షకులకు ఒక విన్నపం అండి, దయచేసి మీరు మీ సమస్యను వాట్సాప్ ద్వారా మాత్రమే తెలియజేయండి. తప్పకుండా లీగల్ సమస్యలు మాత్రమే మా దృష్టికి తీసుకురండి, ఎందుకంటే చాలా వరకు కౌన్సిలింగ్ బేస్డ్గా కూడా మీ సమస్యల్ని తీసుకొస్తున్నారు, ఓపిక్గా మేము వింటూ ఉన్నాం. బట్ మన ప్రోగ్రామ్ వచ్చి కేవలం లీగల్ సమస్యలకు మాత్రమే సొల్యూషన్ ఇచ్చే ప్రోగ్రామ్ అండి. ఇదొక్కటి దృష్టిలో పెట్టుకోండి. సార్, మనకి ఒక కాలర్ ఉన్నారు, ఒక 2 వీక్స్గా ఒక అబ్బాయి రెగ్యులర్గా అడుగుతున్నారు. ఆ కాల్ ఈరోజు తీసుకుందాము.
మేడం.
Person you have called is speaking to someone else. You can wait or call again later. మీరు కాల్ చేస్తున్న వ్యక్తి మరొక కాల్లో బిజీగా ఉన్నారు. మీరు వేచి ఉండండి లేదా తిరిగి మళ్ళీ
హలో.
హలో నాగరాజు గారా అండి?
అవును మేడం.
నమస్తే అండి, legal talk anusha అండి. Legal talk Programme నుండి చేస్తున్నాను.
Madam.
మీరు మెసేజ్ చేశారు కదా, మీ సమస్య ఏంటో చెప్పండి.
Okay madam.
మనం ఇప్పుడు షోలో ఉన్నాము, అడ్వకేట్ గారు కూడా ఉన్నారు. మీ ప్రాబ్లం ఏంటో క్లియర్గా చెప్పండి.
Madam thank you madam, message చూసి కాల్ చేసినందుకు. నా పేరు నాగరాజు మేడం.
ఓకే,
నాది ఒక చిన్న సమస్య ఉంది మేడం. మీరు కొంచెం ఓపిక వింటానంటే చెప్తాను మేడం.
తప్పకుండా అండి, చెప్పండి. ఏంటి ఇష్యూ ఏంటి చెప్పండి.
మేడం నాకు ఒక 39 ఇయర్స్ ఉంటాయి మేడం ఇప్పుడు. అయితే ఇప్పటి వరకు నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ కూడా లేదు మేడం. ఇప్పటి వరకు గర్ల్ ఫ్రెండ్ లేదు. బైక్ మీద ఎక్కించుకొని తిరిగినవాడిని కూడా కాదు. ఏజ్ ఎక్కువ ఉందని చెప్పేసి మా ఫ్రెండ్స్ నన్ను నట్టుగాడు నట్టుగాడు అని కూడా అంటున్నారు మేడం.
ఓకే.
నేను ఆ మాటలు భరించలేకపోతున్నా మా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు నాకు ఒక బట్టతల ఉంది మేడం. పైన బట్ట ఉంది, పొట్ట ఉంది. ఈ ఏజ్ లో ఏజ్ ఎక్కువ అయిపోతుందని చెప్పి పెళ్లి చేసుకోవాలని మా ఇంట్లో ఒత్తిడి.
ఇప్పుడు పెళ్ళికి వచ్చిన బాధలా ఇవన్నీ?
కాదు మేడం, ఎట్లనో అట్లా కష్టపడి ఒక సంబంధం వచ్చింది మేడం. ఏదో నేను ఆడ ఈడ సెర్చ్ చేసుకుంటా ఉంటే ఒక సంబంధం వచ్చింది.
వచ్చింది. ఓకే.
సంబంధం వచ్చింది, మంచిగానే ఉంది అమ్మాయి.
ఓకే.
అంతా మంచిగానే ఉంది కానీ
ఎట్లా వచ్చింది మ్యాచ్? ఎట్లా వచ్చింది?
ఒక బ్రోకర్ ద్వారా వచ్చింది మేడం. మ్యారేజ్ బ్రోకర్స్ ఉంటారు కదా, మ్యారేజ్ బ్యూరో, ఆయన ద్వారా వచ్చింది మేడం.
ఓకే. సెట్ అయిందా మరి? మ్యాచ్ సెట్ అయిందా?
అది సెట్ అయింది కానీ ఒక రకమైన పరిస్థితిలో ఉన్నా మేడం. నేను ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నా.
ఓకే, ఏం జరిగిందో చెప్పండి.
మేడం నాకు అమ్మాయి ఫోటో చూసిన మేడం, బాగుంది, నచ్చింది. అసలు ఇంత అందమైన అమ్మాయి నాకు దొరకడం చాలా అదృష్టంగా ఫీల్ అయినా మేడం. అసలు నాకు ఈ ఏజ్ లో పెళ్ళి అవుతుందా అనుకున్నా గానీ ఇంత అందమైన అమ్మాయి దొరికింది. నేను అసలు ఇంకా కోతి కొబ్బరి చిప్ప దొరికింది అన్నంత హ్యాపీగా ఫీల్ అయిపోయినా మేడం.
మంచిదే కదా, మంచిగా లేట్ ఏజ్ అయినా కూడా మీకు మంచి అమ్మాయి దొరికింది, మంచి మ్యాచ్ వచ్చింది, ఇందులో బాధే ఉంది.
అదే మేడం బాధ, ఆ అమ్మాయి దొరకడమే బాధ నాకు. ఆ అమ్మాయి అట్లాంటి కాదు అసలు.
అయ్యయ్యో.
నన్ను ఏం చేసిందంటే,
ఇప్పుడు మీ మ్యారేజ్ అయ్యిందా, అవ్వబోతోందా ఏంటి?
కాదు మేడం అవ్వలేదు, అవ్వబోతుంది, కానీ ఆ అమ్మాయితో నాకు వద్దు అనేటట్టు అయిపోయింది పరిస్థితి.
అమ్మాయితో మ్యాచ్ వద్దా, పెళ్ళొద్దా?
పెళ్ళొద్దు. కానీ ఏమైందంటే మేడం, కొంచెం ఓపిక వినండి మేడం, దయచేసి చెప్తాను.
వింటా వింటా కానీ ఎన్ని రోజులు ఉంది ఇంకా మ్యారేజ్కి?
నాకు ఇంకో 4 మంత్స్ ఉంది మేడం.
ఇంకా 4 మంత్స్ ఉంది. ఓ ఓకే ఓకే.
4 మంత్స్ ఉంది.
పెళ్ళి కాలేదు కదా, ఇంకేంటి బాధ?
కాలే మేడం. ఏమైందంటే ఫోటో చూసినా మేడం, బాగా నచ్చింది నాకు. నచ్చింది. నేను ఏం చేసినా అంటే మా ఫ్రెండ్స్ మా రిలేటివ్స్ ఇద్దరిని తీసుకెళ్ళి పెళ్లి చూపులకు పోయినా మేడం.
ఓకే, పెళ్లి చూపులకు వెళ్ళారు.
పెళ్లి చూపులకు పోయినా. ఆ అమ్మాయి ఎంతసేపు ఒక 2 మినిట్స్ లో ఇట్లా వచ్చి వెళ్ళిపోయింది మేడం.
మెరుపు తీగ ఏంటి?
మెరుపు తీగలాగా వెళ్ళిపోయింది. అదేదో సినిమాలో ఉంటది కదా మేడం, వచ్చిపోమ్మ మెరుపు తీగ అన్నట్టు.
ఓకే.
అట్లా వచ్చి వెళ్ళిపోయింది మేడం. కానీ ఇక ఫోటోలో చూసింది, నేను చూసినంత వరకు అయితే చాలా బాగా నచ్చింది మేడం నాకు.
ఓకే.
నేను చూసినా ఎట్లనో కొంచెం ఫోన్ నెంబర్ తీసుకున్న తర్వాత నేను మాట్లాడుకున్నా మేడం. రోజు ఒక గంటకు, రోజు ఒక గంట, 2 గంటలు అట్లా మాట్లాడేటోను మేడం. మంచిగానే మాట్లాడేది మేడం. వాయిస్ కూడా చాలా బాగుంటది.
ఓకే.
ఇక ఆమె ఏమైందంటే బయటికి ఎప్పుడన్నా బయటికి వెళ్దామంటే మా ఇంట్లో చాలా స్ట్రిక్ట్ అది ఇది అని చెప్పేది. వామ్మో నేను చాలా పద్ధతి గల అమ్మాయి, మంచి పతివ్రత దొరికిందని ఫీల్ అయినా మేడం.
ఓకే.
అసలు ఇక నాకు ఆనందానికి అవధులు లేవు మేడం. నీకు ఎట్లా చెప్పాలో అంత ఇంకా చెప్పలేను మాటల్లో, అంత సంతోషంగా ఉండేవాడిని అనమాట.
పాపం సింగిల్ కష్టాలేమో సార్ ఇవన్నీ.
అవును మేడం. ఎంత 39 ఇయర్స్ కి ఇప్పటి వరకు ఒక గర్ల్ ఫ్రెండ్ అమ్మాయిని ముట్టుకునే లేదు మేడం. అట్లాంటిది ఇంత అందమైన అమ్మాయి దొరికిందని ఆనందం నాకు చాలా ఉండే మేడం. ఇంకేమైందంటే ఇక్కడ ఫోన్ నెంబర్ తీసుకున్నా, ఇట్లనే మాట్లాడుతున్నా మేడం, మాట్లాడుతున్నా. వీడియో కాల్ ఎప్పుడు చేసేది కాదు మేడం.
పద్ధతైన అమ్మాయి అని చెప్పారు కదా మీరు ఆల్రెడీ.
ఆ పద్ధతే కొంప ముంచినట్టుంది మేడం నాకు, అదే అర్థమైతలేదు.
ఓకే.
ఇంగ ఫోన్ వీడియో కాల్ చేసేది కాదు, ఎక్కడికన్నా బయటకు పోదామంటే బయటకు వచ్చేది కాదు. కానీ ఫోన్ మాట్లాడేది మంచిగానే. ఇంక మా ఇంట్లో వాళ్ళు అది ఇది అని చెప్పేసరికి ఓ మంచి ఫ్యామిలీ, నేను చాలా అదృష్టవంతునని అనుకున్నా.
ఓకే.
ఇక నాకు షాపింగ్కి తీసుకెళ్దామంటే షాపింగ్కి బయటికే రాకపోయేది కదా మేడం. కానీ ఆన్లైన్ షాపింగ్ చేసేది.
ఓ
ఆమెకు విండో షాపింగ్లు బాగా ఇష్టం.
ఓకే. ఓకే.
విండో షాపింగ్ చేసుకొని నాకు లింకులు పంపించేది, నేను పేమెంట్ పంపించేటోను మేడం.
సూపర్.
బాగా షాపింగ్ చేసింది. ఎట్లా అంటే ఇంక అసలు దాదాపు షాపింగ్లకు 1.5 లక్షలు పెట్టుంటా మేడం ఈ పెళ్లి 4 నెలల్లోనే.
ఆహా.
ఇక మళ్ళీ ఆమెకి ఫోన్ కావాలంటే ఐఫోన్ ఇప్పించిన, ఇంక గ్రాస్ ఆమెకి చిన్న చిన్న మేకప్ ఐటమ్స్ ఇప్పించిన, దాదాపు 4 లక్షలు ఖర్చు పెట్టినా మేడం.
పాపం ఏంటి ఎదురు కట్నమా ఏంది ఇది?
ఇక నాకు ఇంగ పెళ్ళి ఎట్లా అంటే తొందరగా చేసుకోవాలని మేడం నాకు ఆ ఉత్సాహము, ఉరుకులాట ఉండే బాగా. ఇంత అందమైన అమ్మాయి దొరికింది కదా అని నాకు అన్ని కళ్ళు కనిపించకుండా అయిపోయింది ఆ పిల్లని చూసుకుంటా.
ఓకే.
39 years.
ఎందుకు మరి అంత తొందర ఎందుకు? కనీసం అమ్మాయిని చూడడము, ఆమె ఏంటి ఏం తెలుసుకోకుండా ఇవన్నీ చేయడం ఎందుకు మరి? మీ ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు ఏం అనలేదా?
ఇంక నాకు ఉన్నది ఒక్కనే మేడం, నేను పెద్ద కొడుకులాగా నాకు ఇంకా చెప్పేటోళ్ళు ఎవరు పడితే నేనే పోయి గుంతలో పడాలి తప్ప వేరే వాళ్ళు తోసేటట్టు లేదు. అట్లా అయిపోయింది పరిస్థితి.
అయ్యో అయ్యో పాపం, నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లేదు. అసలు ప్రాబ్లం ఏంటో అర్థం కావట్లేదు. అమ్మాయి బాగానే ఉందంటారు, మరి అమ్మాయి కోసం అంత ఇష్టపడి ఫోన్లు మాట్లాడారు, షాపింగ్లు చేయించారు, ఆమెతో ఏంటి మీ బాధ?
అంతా బానే ఉంది మేడం. నాకు ఈ పెళ్లి వద్దు మేడం. అదే నాకు సమస్య.
ఎందుకు వద్దు? షాపింగ్లు చేయించిందనా?
షాపింగ్ చేయించింది కాదు మేడం. ఒకసారి ఏమైందంటే షాపింగ్‌కి వెళ్తున్నా అని చెప్పింది మేడం ఒక దగ్గరికి.
ఆమె
ఆమె వెళ్తున్నా అని చెప్పింది.
ఓకే.
నేను ఆమెకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా. ఇన్ని రోజులు కలుస్తా అంటే కలవలేదు. ఆ షాపింగ్‌కి వెళ్తుంది కదా! నేను సడన్ సర్ప్రైజ్ ఇద్దాం అని చెప్పి ఒక బొకే పట్టుకొని, మంచి షూ, ఇన్‌షర్ట్ అంతా ఎట్లా అంటే ఇంక నాకు ఆ సిట్యుయేషన్ చూస్తే నేను జోకర్ గానిలాగా అనిపిస్తున్నా. నాకు నేనే.
అయ్యో! బాగా రెడీ అయ్యి బొకే పట్టుకొని వెళ్ళారా?
బాగా రెడీ అయ్యి బొకే పట్టుకొని ఒక చిన్న డైరీ మిల్క్ చాక్లెట్ పెద్ద కవర్ పట్టుకొని సడన్ సర్ప్రైజ్ ఇద్దామని పిలిచినా మేడం. ఆమె కనిపించింది అక్కడ.
ఏంటి డైరీ సిల్క్ పట్టుకొని వెళ్ళారా?
ఆమె డైరీ సిల్క్ పట్టుకున్నా మేడం. నన్ను మిల్కింగ్ చేసింది. సడన్ గా ఆడ షాపింగ్ వాళ్ళ చెల్లి ఆమె వెళ్తున్నట్టున్నారు మేడం. సడన్ గా పిలిచినా మేడం.
ఆమె పేరు పెట్టి పిలిచారు.
పేరు పెట్టి పిలిచినా వెనకకు తిరిగింది.
ఏమైంది, మూర్చిపోయారా ఏంటి అందం చూసి?
వెనక్కి తిరిగిన వెంటనే నాకు దిమ్మ తిరిగిపోయింది. ఓరిని అమ్మ దీంతోటా నేను ఇన్ని రోజులు మాట్లాడింది అని.
ఓకే. అంటే బాగాలేదా ఆ అమ్మాయి? ఏమన్నా మేకప్ వేసుకుని మోసం చేసిందా, లేకపోతే ఫిల్టర్స్ వేసుకొని కనిపించిందా ఏంటి?
కాదు మేడం, అది నాకు పిల్లలాగా లేదు, పిల్ల తల్లిలాగా ఉంది అది.
అయ్యో, ఇదేం సర్ప్రైజ్, నేను ఇంకేమన్నా చెప్తారేమో అనుకున్నాను. అంటే ఏంటి, పెళ్లి చూపుల్లో చూసారు కదా?
మేడం నాకే 39 ఇయర్స్ అంటే ఆమెకు 49 ఇయర్స్ లాగా ఉంది మేడం. నేను షాక్ అయిపోతున్నా అసలు, నా బతికింది ఇట్లా అయిపోయిందని.
అయ్యయ్యో, అంటే ఏంటి ఆమె ఎవరు మరి మీరు చూడలేదా? పెళ్లి చూపుల్లో చూసానన్నారు కదా.
చూసినా మేడం, కానీ ఆమె ఈమె ఒకటి కాదు. కానీ పిలిచిన పేరుతోటి నేను ఒక క్లారిటీకి వచ్చిన మేడం.
కన్ఫ్యూజన్ ఏమన్నా అయ్యారో క్లారిటీ చెప్పండి. ఇప్పుడు మీరు వాట్సాప్ చాట్ చేశారా ఆ పిల్లతో?
వాట్సాప్ చాట్ చేసిన మేడం.
మరి డీపీ లాంటివి ఏం లేవా?
ఆమె డిపిఏ చూసిన మేడం. ఆ డిపి చూసి నేను డ్రీమ్స్ లో ఇది మన శంకర్ సినిమాలో జీన్స్ సాంగ్స్ ఉంటాయి కదా, అంత డ్రీమ్స్ లోకి వెళ్ళిపోయినా.
అయ్యయ్యో,
లాస్ట్ కు ఆడ భరత్ ఉంటాడుగా మేడం, ప్రేమిస్తే సినిమా భరత్ అని చేసింది నన్ను.
అయ్యో పాపం లాయర్ గారు, ఏంటండి నా
ఆడ ఏమైందంటే మేడం, నేను తెలుసుకున్నా మేడం.
చెప్తున్నాడు ఆమె బాధ.
ఆ రోజు చూసింది నేను వాళ్ళ చెల్లిని. నాకు చేయాలనుకున్నది వాళ్ళ అక్కని.
ఓహో, అయ్యా పాపం, ఇలా మోసం చేస్తారా మరి? ఇది ఏంటి, మనం 90sలో ఉన్నామా?
నాకు నచ్చిందేమో వాళ్ళ చెల్లి, కానీ పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయి మాత్రం వాళ్ళ అక్క.
అయ్యయ్యో, అంటే ఎవరికి ఇప్పుడు మీరు ఫ్యామిలీతో వెళ్ళారు కదా నాగరాజు గారు, అప్పుడు ఎవరికి డౌట్ రాలేదు? ఎవరు అడగలేరు ఆ అమ్మాయి ఎవరు ఏంటి అని? కూర్చుంటారు కదా మీ మధ్యలో వచ్చి, అందరి మధ్యలో వచ్చి.
అంతా చూస్తున్నారు మేడం. నేనేమో వాళ్ళ చెల్లిని చూసినా, వీళ్ళేమో వాళ్ళ అక్కని చూసిరు. నాకు ఆ క్లారిటీ ఇంకా చూసినాక చూసిండ్రా అంటే చూసినా అని చెప్పారు వాళ్ళు కూడా.
అయ్యో, మీరు కూడా మాట్లాడుకోలేదా?
వీళ్ళు ఓకే అన్నారు. ఇంకా ఇప్పుడు నేను ఇంకా లేక లేక పెళ్లి అవుతుందని వాళ్ళు ఏం చెప్పలేదు, చెప్పొద్దు అనుకున్నారో ఎట్లనో కానీ నన్ను మాత్రం.
కాదండి, మీరంటే ఆత్రంలో ఉన్నారు సరే, అవకవక పెళ్ళొద్దు. మీ పేరెంట్స్ వాళ్ళు ఉంటారు కదా చుట్టాలు, వాళ్ళకి కూడా కనిపించలేదా అమ్మాయి?
ఏమో మేడం, నా లెన్సే వాళ్ళకున్నట్టున్నాయి, నాకు అర్థం కావట్లే. నీ కొడుకు పెళ్లి చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఏదో
సార్.
ఇప్పుడు
దొరికిందని చేద్దామని వీళ్ళు అనుకున్నారేమో, నాకు అర్థం కావట్లే.
ఒరే దేవుడా!
అట్లా కాదు.
ఆ,
ఇప్పుడు పెళ్లి సంబంధంకి వచ్చినప్పుడు పెళ్లి కూతుర్ని కొంచెం స్పెషల్గా రెడీ చేసి కూర్చోబెడతారు.
ఆ, అవును.
అక్కడ ఎంతమంది స్పెషల్గా కూర్చున్నారా అనేది ఒకసారి అడగండి.
అదే ఆడ ఇంకా ఎవరైనా ఉన్నారా చుట్టుపక్కల? ఇప్పుడు మీరు చెప్పిన చెల్లి కూడా అక్కడే ఉందా?
ఇద్దరు కలిసే వచ్చిండ్రు మేడం, ఇద్దరు మంచిగా రెడీ అయ్యిండ్రు, ఇద్దరు కలిసే వచ్చిండ్రు.
కావాలని బురిడి కొట్టించినట్టు ఉంది ఈయన్ని.
అదే అదే మేడం, నాకు కొంచెం తెలుసుకున్నా అలా చుట్టుపక్కల కొంచెం అడిగి తెలుసుకుంటే ఆమె ఏజ్ ఎక్కువ అని చెప్పి ఎట్లనో లాగా మేనేజ్ చేసి పెళ్లి చేయాలని చూసిరంట వాళ్ళు.
ఆ, అయ్యో పాపం.
ఓకే.
ఏంటి ఇప్పుడు ఈయన ఈ షాపింగ్కి వెనక్కి పోయి పోకపోయింటే డైరెక్ట్ పెళ్లి పీటల మీద చూసేవాడా?
పోయి పోయి చూసిర్రా మేడం, మీకు చెప్తుంటే మీకే నవ్వు వస్తుంది అంటే ఇంకా నా జీవితం ఎంత నవలపాలైందో చూడండి దీనివల్ల.
అయ్యయ్యో సారీ అండి, అంటే ఫస్ట్ టైం విన్నాం మేము అలాగా, అందుకే కొంచెం ఘోరం ఇది నిజంగా. ఆయన బాధ అయితే అర్థం చేసుకోవచ్చు.
నాకు ఎవరిస్తారు మేడం పిల్లని, ఎవరిస్తారు ఇట్లా ఉంటే? ఇంత మోసమా మేడం? ఆల్రెడీ పొట్ట ఉంది, బట్ట వచ్చింది, 2 ఎకరాలు పోయింది నాకు ఆల్రెడీ. మంచిగా పెళ్లి అవుతుందని అనుకున్న సమయంలో అది నాకంటే దరిద్రంగా ఉన్నట్టుంది మేడం. అది అది ఏదో ముసల్దాన్ని కట్టబెట్టాలని చూస్తున్నారు నాకు. అందుకే నాకు వద్దు మేడం, ఈ పెళ్ళి వద్దు నాకు.
వరల్డ్
కాదు నాగరాజు గారు, మీ పేరెంట్స్కి చెప్పారా? పోనీ మీ ఇంట్లో డిస్కస్ చేశారా ఈ విషయాన్ని?
ఇన్ని రోజులు మాట్లాడినా కదా మేడం, ఇన్ని రోజులు మాట్లాడినావు కదా అని వీళ్ళు క్వశ్చన్ వేస్తారేమో అని నా భయం. నేను ఎవరికి చెప్పుకోలేకపోతున్నా నేను.
సరే ఏం చేద్దాం సార్, ఇది ఎంత వెరైటీగా ఉంది call.
ఏముంది, world Trade tower centers కూలిపోయినట్టున్నాయి ఆయన కట్టుకున్నాయి.
అదే కదా, ఆయన ఊహల్లో ఏదో ప్రపంచం అంతా కట్టేసుకున్నాడు పెద్ద.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆయన ఎవరితోటైతే కాల్స్ మాట్లాడిండో ఆ అమ్మాయే మాట్లాడింది.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
ఆ అమ్మాయి కాల్ రికార్డింగ్సే ఉంటాయి. ఎవరితో మాట్లాడినో ఆ అమ్మాయే ఉంటుంది.
అవును అవును.
ఈయన ఎక్స్పెక్ట్ చేసిన అమ్మాయి ఉండదు.
ఉమ్.
సో ఎగ్జాక్ట్లీ ఆమెనే అని అనుకుంటారు తప్ప.
ఇప్పుడు మనం సడన్గా ఇప్పుడు ఈయన పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నాడు అనుకోండి, ఆ అమ్మాయి ఏమన్నా చీటింగ్ లాంటివి పెట్టొచ్చా?
100%.
అయ్యో పాపం.
అంటే ఈమెతో మాట్లాడి నాతోటే మాట్లాడిండు కాల్ రికార్డింగ్స్లో.
మేడం మేడం నేను ఏదో ఫోన్ కాల్లో మొన్న ఏదో న్యూస్ లో చూసినా మేడం, ఎట్లనో అమ్మాయి చీట్ చేస్తే ఆమె మీద కేసు పెట్టిండ్రు. కొంచెం ఎట్లనో లా చూసి నాకు నన్ను గట్టెక్కించండి మేడం.
అంటే ఇప్పుడు ఆయనేమో డబ్బులు ఇచ్చి మోసపోయాడండి, మీరు ఏకంగా ఏమైతే ఇంకేమేం మాట్లాడారో పెళ్ళి అనుకొని మాకు తెలియదు కదా.
నేను ఇంకా ఎదురు ఎదురు పెట్టినా మేడం, 4-5 లక్షలు పెట్టినా నేను.
యాక్చువల్లీ వాళ్ళతో ఎక్స్క్యూజ్ మీ, మీ పేరు
ఉమ్.
ఇట్లా ఇంత మోసపోతాను నాకు కూడా అర్థం కాలేదు అసలు.
ఏదో అన్నారు.
లాయర్ చెప్తున్నారు, ఒకసారి వినండి. చెప్పండి సార్.
Sir sir.
ఇక్కడ ఏంటంటే మీరు ఒకసారి వాళ్ళ పేరెంట్స్తో కానీ ఒకసారి మీరు మాట్లాడి చూడండి. యాక్చువల్లీ నేను చూసిన అమ్మాయి ఈ అమ్మాయిని, నాతో మాట్లాడుతుంది ఈ అమ్మాయి, నాకు కొంచెం కన్ఫ్యూజన్ ఉంది, మరి ఏంది మీరు ఏ అమ్మాయి గురించి మాట్లాడుతున్నారు, ఏ అమ్మాయిని నాకు ఇద్దాం అనుకుంటారు అనేది ఒకసారి మీరు క్లారిటీగా పెద్దల సమక్షంలో ఒకసారి కూర్చొని మాట్లాడండి.
ఉమ్, ఉమ్. సార్ ఇప్పుడు నాకు ఇప్పుడు డౌట్ ఏంటి తెలుసా, ఇప్పుడు వాంటెడ్లీ నేను ట్రాప్ చేశారు అనుకోండి, బుడి కొట్టిద్దామనే చూసారనుకోండి, ఆ అమ్మాయినే ఇచ్చాం, ఆ అమ్మాయినే చూపించాం, ఆ అమ్మాయితోనే మాట్లాడావు కాబట్టి నువ్వు వదిలేస్తే ఊరుకో అన్నారనుకోండి, అప్పుడు ఇతని పరిస్థితి ఏంటి?
యా, అంటే ఈయన కంటెన్షన్ మెన్షన్ చేసుకోవచ్చు.
ఉమ్.
ఇద్దరు రెండు వైపులా ఉన్నాయి ఇక్కడ ప్లీ.
ఎవిడెన్స్లు అక్కడ కూడా ఉన్నాయి కదా మరి.
అక్కడ కూడా ఉన్నాయి. ఈయన ఈ అమ్మాయితో మాట్లాడిన కాల్ రికార్డింగ్స్ ఆమె దగ్గర ఉండొచ్చు.
మేడం నాకు క్లారిటీ కరెక్ట్ ఉంది మేడం. మోసం చేసింది ఆమె. వాళ్ళ అక్కని చూపించి చెల్లిని ముందు పెట్టినట్టు అనిపిస్తుంది నాకు.
అరే మరి వాళ్ళ అక్కతోనే కదబ్బా, వాళ్ళ ఇప్పుడు కాల్ రికార్డింగ్స్ వాళ్ళు కూడా పెడతారు. ఇప్పుడు మరి మీరు ఏమేమి మాట్లాడారో మాకు తెలీదు. పెళ్ళి అనుకోని ప్రొసీడ్ ఇంకేమైనా మాట్లాడారు అనుకోండి ప్రైవేట్ టాక్స్ లాంటివి, ఆ పిల్ల మళ్ళీ కేసు అంతే కదా సార్, రివర్స్ అవుతుంది.
నా ముఖానికి అది కూడా ఉందా మేడం? వీడియో కాలే చేయలేదు, ఇంకా ప్రైవేట్ టాక్స్ ఏం చేస్తా మేడం నేను?
ఆమెకు ఉన్నాయి అవకాశాలు, మీకు కూడా ఉన్నాయి అవకాశాలు.
నేను ఎప్పుడు పెళ్లి చేసుకుందామని నేనున్నా, ఈ ఇట్లా మోసపోతా అని తెలియదు మేడం నాకు.
ఒకసారి మీరు మ్యూచువల్లీ ఒకసారి కమ్యూనికేట్ అవ్వండి. నేను అనుకున్నది ఈ అమ్మాయిని, మీరు ఈ అమ్మాయితోటి నాకు మాట్లాడారు. ఆ రోజు కూర్చున్నప్పుడు కూడా ఈ అమ్మాయి కూర్చుంది. నేను దీన్ని నేను ఇట్లా యాక్సెప్ట్ చేయలేను అని చెప్పేసి క్లియర్ కట్గా ఒకసారి మీరు మ్యూచువల్గా పేరెంట్స్ ఎల్డర్స్ మీటింగ్ పెట్టండి. పెట్టి ఒకసారి మాట్లాడి చూడండి.
వాళ్ళు ఏం చేసినా నన్ను ఇంత చేసిన వాళ్ళు ఆ విషయంలో కూడా నన్ను బురుడి కొట్టించారా సార్? కొంచెం లీగల్ గా మీరే ఏదైనా చేస్తేనే అది అవుతుంది సార్. కొంచెం భయపడన్నా చేస్తారు.
ఆయన ఒపీనియన్ ఏంటంటే ఇంత చేసినాక కావాలనే నన్నే చేశారు కదా, నన్నే ట్రాప్ చేశారు కదా, ఇప్పుడు నేను వెళ్ళినంత మాత్రాన దబాయించకుండా ఉంటారా, లీగల్గా ఏమైనా ఉంటాయా నాకు గట్టిగా మాట్లాడడానికి అంటున్నాడు.
దబాయించడం అంటే మీ కంటెన్షన్ మీకుంది, వాళ్ళ కంటెన్షన్ వాళ్ళకు కూడా ఉంది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే
వాళ్ళంతా కంట్రీ చాలా కంట్రీ సార్, వాళ్ళు చాలా కంట్రీ అది నాకు తెలుసు, చాలా డేంజర్ వాళ్ళు.
డేంజర్ గాళ్ళంట అంటున్నారు.
ఏ డేంజర్ అయినా కూడా ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని బలవంతంగా చేసుకున్నా కానీ మీతోటి బలవంతంగా సంసారం చేయలేరు కదండి.
చేయలేరు. కానీ ఇప్పుడు నా బతుకు ఆగం చేసిరు కదా సార్. వీడియో కాల్ చేయమంటే మా నాన్న వస్తుంది మా నాన్న వస్తుంది అని కట్ చేసేది సార్. నీ ఇంత మోసగత్తాన్ని నేను అనుకోలేదు. నేను అప్పుడు ఏదో పద్ధతిగా కట్ చేసింది అనుకుంటున్నా. నేను ముఖం చూస్తాను కట్ చేసిందని ఇప్పుడే అర్థమవుతుంది సార్ నాకు.
ఓకే, అయితే ఇక్కడ ఏం లేదు, మీకు ఇంకా ఏం అన్యాయం జరగలేదు.
ఇంక అట్లీస్ట్
సార్
ఓకే, పెళ్ళి కాలేదు,
పెళ్లి కాలేదు, ముసుగేసి పెళ్లి చేసి ఉంటే ఇంకా ఘోరంగా ఉండేది పరిస్థితి.
ఇంకా మీ పెళ్ళి కాలేదు, పెళ్ళి పీటల దగ్గర కూడా రాలేదు, ఇంకా 4 months time ఉంది అంటున్నారు కాబట్టి మీరు అమికేబుల్
4 months ఉందా నాగరాజు? కరెక్ట్గా చెప్పు.
4 మంత్స్ ఉంది, 4 మంత్స్ ఉంది మేడం.
పెళ్లి పత్రికలు అవన్నీ ప్రింట్ అయ్యాయా?
ఇంకా కాలే మేడం.
ఇంకా కాలేదు,
అన్ని కార్యక్రమాలు అన్ని
ఇంకా ఇప్పుడు
రెడీ చేస్తున్నారు.
అనుకుంటాం కదా పెళ్లి ఖాయమని, అంతవరకు అయింది మేడం. నేను నా 4 లక్షలు పోయినాయి, ఇది పోయింది. ఇంకా కార్డ్స్ పంచితే మాత్రం ఇంకా నేను చచ్చిపోయినట్టే మేడం. ఈ జీవితం నాకు వద్దు, అట్లుంది నా పరిస్థితి
ఒక పని చేయండి, మీరు లోకల్ పోలీస్ స్టేషన్లో ఒక మీరు కంప్లైంట్ ఇవ్వండి.
Sir.
Criminal breach of trust cheating చేసిర్రు, ఇట్లా నేను చూసింది ఒక అమ్మాయిని నాకు చూపించి ఇంకొక అమ్మాయిని కట్టబెట్టడానికి నన్ను ట్రై చేస్తున్నారు, ఆ అమ్మాయి ఇట్లా నాతో కాల్ మాట్లాడి ఏదైతే మాకు ఎక్స్ప్లెయిన్ చేసిరో మీరు అది క్లియర్గా డ్రాఫ్ట్ చేసి మీరు లోకల్ పోలీస్ స్టేషన్లో ఒకసారి కంప్లైంట్ పెట్టండి.
తీసుకుంటారా సార్ ఇలాంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకసారి పెద్దవాళ్ళతో మాట్లాడి చూడండి.
సార్ ఇప్పుడున్న చట్టాలు అమ్మాయిని ఏమన్నా అంటే చాలు ఇట్లా ఏమన్నా అంటే చాలు అబ్బాయి మీదకే వస్తుంది సార్.
మాట్లాడి చూసిన తర్వాత
అది భయం సార్ నాకు, ఏమంటారు అని.
<clears throat> భయపడితే మీరు బలియాక తప్పదండి. ఇక్కడ మీరు భయపడొద్దు.
నన్ను అర్థం చేసుకుంటారు లేదనే భయం సార్. మీరే ఏదో ఒకటి చేయండి సార్.
లేదు లేదు లేదు, మీరు భయపడొద్దు ఎక్కడ కూడా. మీరు భయపడిరా అంటే అమ్మాయిని ఖచ్చితంగా నువ్వు మ్యారేజ్ చేసుకోవాల్సిందే. కాకపోతే ఇక్కడ ఏంది అని అంటే మీరు ఒకసారి పోయి ఫస్టే మీరు కంప్లైంట్ పెడితే మీకు స్ట్రెంత్ ఉంటుంది.
ముందే మిమ్మల్ని ఒక స్టెప్ వేయమంటున్నారు నాగరాజు, అర్థమైందా?
మీరు వెళ్ళి ఇట్లా ఇట్లా సో అండ్ ఉంది.
కాదు మేడం, ఈ ఒక స్టెప్ వేసేది ఇంత దాకా వచ్చిన మీరే మంచి గైడెన్స్ ఇవ్వండి మేడం నాకు ప్లీజ్.
అదే నేను గైడ్ చేస్తున్నా. అందుకే మీరు ఏం చేస్తారంటే ఒక కంప్లైంట్ లాడ్జ్ చేయండి లోకల్ పోలీస్ స్టేషన్లో.
Sir sir.
ఇట్లా నేను ఒక అమ్మాయిని చూస్తే వాళ్ళు ఇంకొక అమ్మాయిని కట్టబెట్టే చూస్తారు, ఏమైనా అయితే నన్ను థ్రెటన్ చేస్తున్నారు ఇట్లా అని చెప్పేసి ఒకటి ఇలా చీటింగ్ చేసారని చెప్పేసి ఒకటి కంప్లైంట్ లాడ్జ్ చేయండి.
నాగరాజు, నేను సేఫ్ సైడ్గా ఇప్పుడు సార్ చెప్పింది మళ్ళీ ఒకసారి రిపీట్ చేసి చెప్పనా నీకు క్లారిటీగా? మీరు కొంచెం కంగారులో ఉన్నట్టున్నారు, వినండి.
మేడం చెప్పండి మేడం.
రెండు Options sir ఏం చెప్పారంటే, ఇప్పుడు ఫస్ట్ మీ పేరెంట్స్తో డిస్కస్ చేయండి అని చెప్పారు.
Madam madam.
అప్పుడు మీరు సేఫ్ సైడ్గా ఏం చేయండి అంటే ఒక వీడియోనో ఏదో ఒకటి పెట్టుకోండి, బెస్ట్ కదా సార్, ఎందుకు వాళ్ళు ఏమంటారో తెలీదు. సో మీరు మీ సైడ్ నుంచి తీసుకెళ్ళండి, ఫస్ట్ మీ పేరెంట్స్కి ఇంట్లో ఎక్స్ప్లెయిన్ చేయండి, ఇది ఇది జరిగింది, నేను కంగారులో అట్లా చూశాను అని మీ వాళ్ళకి చెప్పి ప్రిపేర్ చేసి అక్కడికి తీసుకెళ్ళి ఒక వీడియో ఫుటేజ్ ఏదో ఒకటి పెట్టుకోండి, వేరే వాళ్ళని తీయమనండి.
అదే అదే. అట్లే అట్లే మేడం.
వాళ్ళ రెస్పాన్స్ని బట్టి పక్కా వాళ్ళు చీట్ చేసే మెంటాలిటీ అనుకోండి.
ఆ,
ఇప్పుడు సార్ చెప్పినట్టు డైరెక్ట్గా స్టేషన్కి వెళ్ళిపోయి ఒక కంప్లైంట్ అయితే రాసివ్వండి లైలాని.
ఆ,
లేదు అంటే అమ్మాయి వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ పెళ్ళని ఒప్పుకొని అది తీసుకుని ఇది తీసుకుని క్యాన్సిల్ చేశాడని మళ్ళీ మీ మీదే రివర్స్ కేసు పెట్టే అవకాశం ఉంటుంది.
ఆ, ఆ, ఆ.
ఇంకొక పాయింట్ ఏంటంటే వాళ్ళు చీట్ చేసిర్రా ఈయన కన్ఫ్యూజ్ అయ్యిండా అనేది కూడా ఒక పాయింట్ ఉంది ఇక్కడ.
చెప్పండి సార్. అదే క్లారిటీ కావాలి.
ఎందుకంటే
లేదు లేదు సార్, ఖచ్చితంగా అదే చీట్ చేసింది సార్, నాకు తెలుసు.
అంటే మీరు
ఎట్లా చెప్తున్నారు మీరు? రేపు అడుగుతారు కదా, ఇప్పుడు చెప్పండి.
నేను పిలిచిన వెంటనే మళ్ళీ ఎవరు పేరు కూడా నాకు కన్ఫ్యూజన్ లా పెట్టారు మేడం వాళ్ళు. వాళ్ళ అక్కనే యాక్చువల్ గా పేరు, కానీ చెల్లెల్ని నేను చూసింది చెల్లెని.
ఓకే,
వాళ్ళు పెళ్లి చేసేది అక్కకు కవర్ చేసిండ్రు వాళ్ళు. ఇది ముసలి అయిపోయింది, దీన్ని ఎవడు చేసుకోవడని నన్ను నా బట్టతల చూసినట్టు నన్ను ఫిక్స్ చేసినట్టు నాకు తెలిసి.
కాదు ఇప్పుడు ఇంకొక ఆప్షన్ లేదా మరి? ఆమెని మంచి ఉద్దేశంతో మరి మ్యారేజ్ చేసుకునే అవకాశం లేదా? చెల్లెని ఇచ్చేలాగా ఉంటారా వాళ్ళు? ఇప్పుడు మీరు అమ్మాయితో కంటిన్యూ అవుతున్నారుగా మాట్లాడుతూ,
నేను అమ్మాయితో కంటిన్యూ అవుతున్నా కానీ అక్కడ నేను చెల్లి అనుకున్నా మేడం, దాని అక్క ఇప్పుడు వాళ్ళు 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 పంపించేది అక్కని, నాకు కావాల్సింది చెల్లె.
ఆల్రెడీ వీళ్ళకు కెమిస్ట్రీ సెట్ అయి ఉంటుంది.
మీకు ఇప్పుడు సెట్ అయింది ఎవరితో ఫోన్లో? వాళ్ళ అక్కతోనే కదా.
వాళ్ళు అనుకునేది అక్క మేడం.
మీరు యాక్సెప్ట్ చేయరా ఆమెని అంటున్నా.
నాకేమో ఆ ముసలి మేడం, ఆమెను ఎట్లా యాక్సెప్ట్ చేస్తా మేడం నేను? ఇప్పటి వరకు వచ్చిన ఫస్ట్ అమ్మాయి నా జీవితంలో. ఆ ముసలోళ్ళని చేసుకుంటారా మేడం ఎవరైనా?
మీ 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 ఏజ్ కాదా ఆమె?
నాకంటే పెద్దది మేడం చాలా. నాదే 39 ఇయర్స్, నేనే ముసలోళ్ళలా ఉంటా, నాకంటే పెద్దది.
అది ఆయన బాధ.
ఓకే, ఇక్కడ మీరు ఒకసారి లేదు లేదు మీ
వాళ్ళు ఏదో కవర్ చేసి చేద్దాం అనుకుంటారు కానీ నాకు వద్దు మేడం, దయచేసి నన్ను వదిలించండి మేడం.
వన్ సెకండ్, ఇప్పుడు మీరు ఒకసారి ఆ అమ్మాయితోటి ఆ మేడం తోటి మీరు మాట్లాడండి. నేను ఇలా అనుకున్నా, నేను మీ పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏమైతుందో అది ఆమెకి కన్వే చేయండి. కరెక్ట్గా కన్వే చేసిన తర్వాత ఆ అమ్మాయి రియాక్షన్ ఎట్లుంటుంది, ఏం సంగతి అనేది ఒకసారి చూడండి.
సార్.
చూసిన తర్వాత ఫర్దర్గా ఏదైనా ఉంటే
కాదు, నాకు ఇక్కడ ఒక డౌట్ వచ్చింది మీరు అడిగాక. నాగరాజు గారు, ఆ డీపీలో పక్కనున్న పిల్ల ఎవరని మీరు అడగలేదా?
Madam madam.
నేనంతా ఈమెనే చూసుకుంటున్నా మేడం. నేను ఒక నాకు ఇంక నేను ఎట్లా చెప్తా మేడం, చెప్పలేను. ఈమెనే చూసుకుంటున్నా, ఈమెతోటే మాట్లాడుకుంటున్నా.
సరిపోయింది. ఊహల్లో బతికాడినా.
నేనంతా
ఇంకా నయ్యం ముసుగేసి పెళ్లి చేసి ఉంటే ఇంకా వేరే రకంగా ఉండేది నాగరాజు పరిస్థితి.
నేను ఎప్పుడు పెళ్లి చేసుకున్నా అని ఉన్నా కాబట్టి ఇట్లా అయిందేమో మేడం. నేను ఆలోచించకుండా చేసిన అంత.
కొంచెం ఒక్క స్టెప్ ఆలోచించి, ఈ రోజుల్లో అంత గుడ్డిగా ఎవరు చేసుకోవట్లేదండి. మీరు చెప్పినా కూడా మళ్ళీ రేపు స్టేషన్లో కూడా ఇవన్నీ అడుగుతారు కాబట్టి మీరు ముందే ప్రిపేర్డ్గా ఉండండి, ఓకేనా?
నాకు దొరకక దొరకక దొరికిందని నా ఆత్రత ఉండే మేడం. అట్లా అయిపోయింది పరిస్థితి.
ఓకే. ఒక్కసారి అయితే ఆమె ఆ మేడంతో మీరు మాట్లాడండి. మాట్లాడిన తర్వాత ఫర్దర్‌గా ఆమె ఏమన్నా ఓకే. సరే నేను ఇట్లా అనుకోలే అని చెప్పేసి మీరు ఒకసారి కమ్యూనికేట్ చూడండి.
ఇప్పుడు ఈయన డబ్బులు పెట్టాడు అంటున్నారు కదా సార్, అవి కూడా వెనక్కి వచ్చే అవకాశం ఉంటుందా?
ఆ!
4, 5 లక్షలు, 5 లక్షలు పెట్టినాం సార్ మేడం.
ఆ! ఏసుకోవచ్చు. ఆ! తీసుకోవచ్చు. మీరు మనీ రికవరీ సూట్ కూడా ఏసుకోవచ్చు. అదర్‌వైజ్ వాళ్ళు వినకపోతే నేను ఇట్లా అనుకున్నా. ఒకవేళ మీకు ఆ అమ్మాయిని వాళ్ళ సిస్టర్‌ని గాని మీరు ఎవరైతే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారో వాళ్ళ సిస్టర్‌ని గాని ఇస్తే మీరు చేసుకోండి. <clears throat> Otherwise ఈమె ఎవరైతే మీకు చేద్దాం అనుకుంటున్నారో ఒకవేళ వాళ్ళొస్తే
నాగరాజు ఆప్షన్ ఉందా? ఇప్పుడు మీరు ఇష్టపడ్డ అమ్మాయిని వాళ్ళు ఇచ్చే ఆప్షన్ ఉందా మీకు?
ఏమో మేడం, చెప్పాలి కొంచెం గట్టిగా అడిగితే ఇస్తారేమో మేడం.
అడిగి చూడండి.
అంటే వాళ్ళు చేసింది మోసం అయితే ఖచ్చితంగా ఏదో ఒక పరిష్కారం ఇయ్యాలిగా మేడం.
తప్పేముంది?
లాయర్ గారు ఏంటండి మీరు కొత్త సలహా ఇస్తున్నారు ఆయనకి?
ఆ! అంటే అడిగి చూడమంటున్నా నేను.
వాళ్ళ చెల్లెనిస్తే చేసుకుంటా మేడం సంతోషంగా.
ఒకసారి కమ్యూనికేట్ అవ్వమంటున్నాను.
ఆమెనే కదా నేను ఇన్ని రోజులు ఊహించుకున్నా నా కలల రాణిగా.
ఆమె కలల రాణి అంటే ఆమెనిస్తే చేసుకుంటాడంట.
అదే ఒకసారి కమ్యూనికేట్ చేస్తే కదా తెలిసేది. నేను ఇట్లా ఇట్లా అనుకున్నా. నేను ఇట్లా ఇట్లా మీరు నేను ఎక్స్‌పెక్ట్ చేసింది వేరు, మీరు ఇచ్చేది వేరు అని చెప్పేసి. ఒకసారి కమ్యూనికేషన్ అవుతేనే కదా మేడం తెలిసేది ఏదైనా సరే. వాళ్ళు మాట్లాడితే వాళ్ళ ఒపీనియన్ ఏందనేది, ఈయన ఒపీనియన్ ఏందనేది ఒకసారి క్లబ్ అయితే అల్టిమేట్ ఏం రిజల్ట్స్ వస్తాయో చూసి దాని తర్వాత ఫర్దర్‌గా పోలీస్ స్టేషన్ పోవాలా లేకపోతే పెళ్లి పీటల మీద పోవాలా అనేది డిసైడ్.